గీడ ఓ ముసలమ్మకి బస్తీలా ఈ ఈ రేకులు రెండు రేకులు వేసుకొని బతుంది. ఆమె మరి ఎండకు వానకి ఎట్ట బతుందో, ఆమె బాధలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఆమె గురించి అడిగి తెలుసుకుందాం.
ఓ పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఏళ్ళు అయింది. ఎట్టకుంటున్నావు పెద్ద మీ గుడిసెల, తూట్లు పడ్డ గుడిసెల?
మరి ఏం చేయకొడుక, ఏం చేయాలి మరి?
అయ్యో
పిల్లలు ఏ వాళ్ళ పిల్లలు చూస్తారు? అగో మొన్న ఆడ బకెట్ వేసుకొని పడ్డా, ఈడో చెయ్యి దెబ్బ తాకింది, ఈడ కాలుకో దెబ్బ తాకింది.
అయ్యో, అరే
ఎట్ట పడ్డావు అమ్మ, నీకు ఎట్ట దెబ్బ తాకింది అని అడిగినోరు లేరు.
లేరు
మేము నలుగురం అక్క జిల్లాలో, ఇద్దరు అన్నదమ్ములు.
నలుగురు.
మా నాయన ఒక్కడు కష్టం చేయాలి, మమ్మల్ని సాదాలి. ఇస్తావా ఇంకేమన్నా?
ఓలైనా కన్న తల్లి, ఓలైనా తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి. కన్న తల్లి ఏంది ఆ నుంచి వచ్చినావు?
ఏడికెళ్ళి వచ్చినా మరి మా అమ్మగాడు ఎందుకు వండుకో తిన్నన్న ఆలోచన రాదు.
అయ్యో పెద్దమ్మ పెట్టదు.
పెట్టాడు పెట్టాడు. ఈ యొక్క అంటి పుచ్చడి ఏడ్చుకుంటూ నాది నేను మింగుతా, నాది ఏంది, నా పిల్లలు నాది, నేంది నా పరిస్థితి.
నమస్తే అయ్యా, నేను మీ ఆర్తెలు కొమరయ్యని. గీడ ఓ ముసలమ్మకి బస్తీలా ఈ రేకులు రెండు రేకులు వేసుకొని బతుంది. ఆమె మరి ఎండకు వానకి ఎట్ట బతుందో, ఆమె బాధలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఆమె గురించి అడిగి తెలుసుకుందాం. ఆ గుడిసెల ఆ ముసలమ్మ కాడికి పోదాం ఇప్పుడు. అమ్మో నాయన నారాయణ భగవంతుడా, ఏంది పెద్దమ్మ బాగున్నావా? పెద్దమ్మ నమస్కారం అమ్మా.
నమస్కారం నాయన, కారణం.
నేను వార్తలు కొమరయ్యని, మీ ముసలోళ్ళ బాధలు ఇందామని వచ్చిన పెద్దమ్మ.
సరే, నాకేం లేదయ్యా.
ఏం పేరు పెద్దమ్మ?
నా పేరు సాయమ్మయ్యా.
సాయమ్మ.
నాకా ఏం లేదయ్యా, ఏం లేదు.
ఏం చేస్తావు నువ్వు?
ఇగో రెండు ఆకిండు ఉక్కొని బతుకుతున్నా.
ఆకిలి ఉక్కొని పోతావు. ఎంతమంది అమ్మ పిల్లలు?
నాకు ముగ్గురు బిడ్డలు అయితే పెళ్ళిళ్ళు చేసిన, అలా వెళ్ళిపోయారు. ఒక కొడుకు ఏం లేదు, చిలక లేదు, పొలం లేదు, ఏది లేదు. ఇక గిదే బతుకు కొన్నాళ్ళు చేస్తా.
ఏ ఊరమ్మా?
మాది జనగం, హైలపల్లి జనగం.
ఆహా, ఇక్కడ వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
ఓ పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఏళ్ళు అయింది. ఎట్టకుంటున్నావు పెద్ద మీ గుడిసెల, తూట్లు పడ్డ గుడిసెల?
మరి ఏం చేయకొడుక, ఏం చేయాలి మరి?
అయ్యో, ఇళ్ళ పాములు ఎలకలు ఇవి చూస్తే ఇట్లా ఉంది.
ఇక మరి ఏం చేస్తా చెప్పు? దిక్కులేని వాళ్ళకంటే దేవుడే దిక్కు అంటారు.
అయ్యో రామా, ఆనొస్తే పోతావు ఎండకి.
మరి ఏం చేయాలి చెప్పు? ఇంకా రాని పిండుదు రాని ఏది రాని దేవుని దయ.
ఇళ్ళకి ఏమైనా పాములు గిట్ట వస్తాయా పెద్దమ్మ?
ఏ వస్తాయి, వస్తే ఏం చేస్తాం, మన అదృష్టం. కొంచెం ఉంటాం, పోతా పోతాం.
అయ్యో రామా, రెండు ఆకిళ్ళు ఊడుకొని బతావు. పిల్లలు ఏందో ఏం చేస్తారు?
బతుకుతున్న కొడుక. ఇక పిల్లగాడు ఆటో నడుపుతాడు, ఏం లేదు, బీద కుటుంబం మాది.
అరే భూమి లేదు ఏం లేదు, కూర రెక్కాడితే కానీ.
ఇక భూమి లేదు, ఏది లేదు, రెక్కాడితేనే బుక్క ఆడాలి, దొక్క ఆడాలి.
అయ్యో రామా,
మరి ఏం చేస్తాం?
కొడుకులు మరి బువ్వ పెట్టరా? నువ్వే వండుకొని తింటావా?
ఇక నేనే అడిగలు వండుకొని తింటున్నా కొడుక.
ఏరే ఉంటావు.
వేరే ఉంటాం.
ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏరే ఉంటారు.
వాళ్ళ పిల్లలు వేరే ఉంటారు.
ఓ పదిహేను ఏళ్ళు వచ్చి ఇక్కడనే ఉంటున్నా. ఈయన వాడి ఉంటున్నా. ఇక వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత దయ వచ్చింది చేస్తా తింటా, చేతనైన కాడికి వేసుకుంటా, రెండు ఆకిని లుక్కుంటున్నా బతుకుతున్నా.
అయ్యో రామా.
మరి ఏం చేయ కొడుకు, ఇక కష్టం గట్ట ఎలా పోయాలి.
తాత లేడా?
తాత లేడు, ఇక్కడనే కాలం చేసిండు.
అయ్యో, ఎన్నాళ్ళ ఆయన పోయి?
ఇక్కడనే ఆయన పోయి పదేళ్ళు పదకొండు ఏళ్ళు అవుతుంది.
పదకొండేళ్ళు అయిందా?
ఇక ఆడ నుంచి ఇక నా బాధ నేను పడుతున్నా.
నీ బాధ నువ్వు బతున్నావు, పొట్ట తిప్పలకు చేరిపోతావు.
ఇక పిల్లలు ఆడపిల్లలు ఆడపిల్లలు వాళ్ళకు పెళ్ళి చెయ్య, పేరట్టాలు చెయ్య, వాళ్ళకు బియ్యాలు పోయ్య, ఇంకా అది ఇది అంతా పీతృగంప నాకు పెట్టిపోయింది కొడుక.
ఇంకా అన్నీ ఉంటాయి సంసారం అన్నాక, అన్నీ ఉంటాయి, మంచి ఉంటుంది చెడు ఉంటుంది సంసారం.
ఇక మంచి ఉంటుంది సడ్డు ఉంటుంది అంతా నాకు పెట్టిపోయింది పీతృగంప. ఆయన పోయిండు, ఆయన సందాలు ఆయన పోయిండు.
ఆయన బాగానే పోయిండు కానీ నీకున్న దానికి వచ్చినాయి శరలు.
మరి మరి ఏం చేయ కొడుక నేను, మరి కష్టం ఎలా పోయాలి, మనం భూమి మీద ఉన్న రోజులు ఎలా పోయాలి కొడుక, తప్పదు.
అవును, తప్పదుగా, ఆ దేవుడు తీసుకుపోయినాడు పోతామేమో.
మరి పోయినాడు పోతాం మేము, పోతే పోతే ఇంకా అది నిమ్మలం కొడుక, ఇంకా అది నిమ్మలం.
ఇప్పుడు జ్వరం వచ్చినా జట్టు వచ్చినా ఎట్లా మరి? ఇలా ఏమన్నా పాములు బొమ్మలు వస్తే
ఇక జ జ్వరం రాని పాములు రాని ఇక పండుకొని అది పోని పంత పంతనే పోని ఆ దేవుని దయ, ఏం దిక్కు లేదు కొడుక.
అంతే. మీ పిల్లలు వచ్చి చూడరా ఇట్లా?
ఇక ఆ పిల్లలు ఏ వాళ్ళ పిల్లలు చూస్తారు, అగో మొన్న ఆడ బకెట్ వేసుకొని పడ్డా, ఈడో చెయ్యి దెబ్బ తాకింది, ఈడ కాలుకో దెబ్బ తాకింది, ఎట్ట పడ్డావు అమ్మ నీకు ఎట్ట దెబ్బ తాకింది అని అడిగినోడు లేరు లేరు.
అయ్యో అరే లేరు.
ఇక వాళ్ళ పరిస్థితులు వాళ్ళవి బాగాలేవు, వాళ్ళ సంసారాలు వాళ్ళది వాళ్ళు తుడుచుకునేది కష్టం ఉంది కొడుకే, నాన్నేం చూస్తారు వాళ్ళు.
ఇంకా వాళ్ళ సంసారాలు వాళ్ళకి. ఎంత దూరాన్ని ఉంటారు?
అలా ఇక ఉంటారు ఇక్కడనే.
అప్పుడప్పుడు అన్న వచ్చి చూడరా అమ్మ ఏం తిన్నది ఏం పడినది అని చూడరా అమ్మ?
వస్తుంది ఒక బిడ్డ వస్తుంది కానీ ఎప్పుడో ఒకసారి వస్తుంది, అమ్మ ఏం చేస్తున్నావే తిన్నవా అని అంటుంది. ఒక బిడ్డ వస్తుంది, పెద్ద ఆమె రాదు, పెద్ద అమ్మ వాడు జర తాగుబోతాడు.
అదే.
ఇక ఆయన తా ఇదే పని, ఆయనకు తాగుడు ఉండాలి.
ఆయన ఏం చేస్తాడు?
ఏంటి ఏం పనికే పోతలేడు బిడ్డ.
ఇంకా మీ బిడ్డలే పని చేస్తారేమో ఇంకా పని.
ఇక వాళ్ళ ఇళ్ళల్లో పని చేసుకుంటారు. ఇక వాళ్ళ బతుకులు అంతకంతకే ఉన్నాయి.
భూమి గిట్ట ఏం లేదు ఊళ్ళో.
ఇంకా భూమి గిట్ట ఏం లేదు కొడుక.
పింఛన్ ఇస్తురా అమ్మ?
ఇక పింఛను వస్తుంది రెండు వేలు.
ఇంకా అయ్యే తిని నీ బియ్యం అంతా తెచ్చుకుంటారు.
ఇంకా ఇక బియ్యమే కొనుక్కొని అయ్యో అయ్యో ఇది చదువుకుంటున్నా ఇక ఏదో ఇట్ట పొట్ట పొట్ట.
ముసలాయన ఉన్నప్పుడు బాగా లేదా మరి? ఆయన ఇక అరుచుకునేదిగా సంసారం.
ఇక ఏం సంపాదించలే కొడుకు అప్పుడు. ఈ బీద కుట్టిన ముగ్గురు పిల్లల పెండిలు చేసటము, కుమ్మరోళ్ళ మేము నాయన మా కుండ ముంత చేస్తే మాకేం పొట్ట గిడుతుంది, ఏ కుండ అమ్మితే ఏం వస్తాయి కుప్పలు.
అవును. ఇప్పుడు ఇన్నాళ్ళు పెళ్ళి అయినా పేరంటం అయినా ఇన్నాళ్ళు ఉగాది వచ్చినా కొత్త కుండలు తీసుకునే మీకు బాగానే ఉండేదిగా.
వచ్చిన కొత్త కుండలు తీసుకొని బాగానే ఉండే కానీ ఇప్పుడు తీస్తుర్రు అవి.
ఇప్పుడు మీ ముసలాయన చేసేదా కుండలు?
చేసేది కుండలు చేసేది, ఇక ఇంత లొట్లు బొట్లు చేసేది.
ఊళ్ళల్లో
ఇదే మన షాటుపల్లి దిక్కులు జనగాం మాది, ఆయిలపల్లి జనగాం.
గౌన్లలోకి ఇట్లా.
ఇక బాగానే చేసేది కానీ అవి గిరాకీ ఓడుకుంటుండే ఇప్పుడు వస్తలేదు.
ఇప్పుడు ఈదులో కళ్ళు లోట్లు గిట్ట కొనుక్కోపోతారు కదా మీ కాడ బాగానే.
కొంచెం పోతురు కానీ ఇప్పుడు వస్తలేదు నాయన గిరాకీ, ఇప్పుడు వస్తలేదు ఆ గిరాకీ వస్తలేదు, మొత్తం కొంటలేరు కుండలు.
అంతా ప్లాస్టిక్ సామాను అయిపోయింది.
కొనకనే ఈ ఆ సాముడు పోకనే ఇంత ఆటో కొనుక్కొని ఇట్లా పేద బతుకు ఎట్ట బతకాలని చెప్పి ఆ పిల్లగాడు కూడా కొంటలేరు.
ఎందుకు కొంటలేరు కుండలు? ఎత్తున మంచిగా కుండలలోనే తినాలి, కుండలలోనే మంచిగా ఉంటుంది అంటారు మరి.
ఏ జమా కాడ ఏమంటారు కానీ కొంటలేరు అయ్యా. అప్పుడు పోయినాయి మా జమాన్లో మేము కుండలు పెడితే అరక కుండలు అని పెడితే బిచ్చం గింజలు పెట్టారు ఆ జమాన్లో అప్పుడు మేము చేసినప్పుడు.
అప్పుడు మీరు చేసినప్పుడు.
ఇప్పుడు ఆ బిచ్చం గింజలు లేవు, మేము లేవు. పెండికి ఏదైనా కారణమైతే పెట్టుకునటమే, లేకుంటే ఇక పెండికి వచ్చిన కుండలే తీసుకుపోతారు అంతే.
పెళ్ళికి మీ ఇంటికి వచ్చి కుండలు తీసుకుపోతారు కదా.
ఇక తర్వాత కుండలు ఏం లేవు. ఇప్పుడు ఒక్కొక్క అమ్మ ఏం చేస్తుందంటే బోనం పాటకు భయపడి కూడా ఒక సర్వ తెచ్చుకొని పుదించుకొని బోనం తీసుకుంటుంది.
అది మంచిదేనా మరి?
ఇంకా మంచిదేనా
అది దేవుళ్ళు చేసిన అటువంటి కుండలు ఇప్పుడు భగవంతుడు చేసింది.
ఇక మరి అది మనం ఏం చేస్తాము, వాళ్ళ ఇష్టం. కుమ్మరోని ఖర్చుకు భయపడ
ఇప్పుడు ఊళ్ళల్లో ఆసాములు గిట్ట ఉంటారుగా మీకు.
మాకు ఉంటారు ఆసాములు కానీ వాళ్ళు భయపడి కుమ్మరోని కట్నానికి భయపడి అట్టా బోనం ఇట్ట సర్వ తెచ్చుకొని ఆ సర్వలో బోనం తీసుకొని ఎత్తుకొని పోతారు ఒక్కొక్క అమ్మ అట్ట చేస్తారు.
అవును. వెయ్యి మన ఇనుపై తెచ్చుకొని ఎండి ఇనుపయో కుమ్మరి కుండలు అయితే పెడతలేరు ఇప్పుడు.
ఇష్ట టీ టీలు టీలు పెడతలేరు కొంతమంది.
ఎందుకని పెడతలేరు?
ఇక వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చెప్తాం చెప్పు. భయపడి కట్నానికి
కట్నం ఆ కుండ పుణ్యానికి వస్తుందా? వాళ్ళకు రాతేండి ఇస్తాడు, అవి రేటు కావా?
అవి అయితే ఎప్పటికి ఉంటుంది కదా. ఈ కుండ ఒకనాడు పుట్టుకు అంటే వాడిపోతుంది.
ఇది ఆరోగ్యానికి మంచిది అంటారు ఆ కుండల దేవుడు మట్టి.
మరి ఆ దేవుడు మట్టి ఇచ్చిందే ఆయన, చేసి బతికిచ్చిందే ఆయన.
అవును.
అది సత్యానం కుండ అని అనవరకల్లా మా కుమ్మరోడే ఇట్ట కొట్టి ఆయన ఏం చేసిండంట, అరక కొంచెం ఉంచిండంట.
ఇప్పుడు
అరే దేవుడు ఐదు ఎంగిలి కుండ అయింది వద్దురా అగ్గిరేయాలని దేవుడు అగ్గిరేసి కాల్చినాక అది కాలకుండా అయిపోయిందంట.
అట్లా కుండలు చేసేటప్పుడే తడి కావాలని.
అట్ట అట్ట కుండ తడి దేవుడు అంటే కుమ్మరోళ్ళది జర కుమ్మరోళ్ళు అందరూ పోయి భోజనం పెట్టిండంట దేవుడు. దేవుడు అంత మందికి భోజనం పెడితే సంపన్న జాతికి భోజనం పెడితే అందరు పోయి తిని వచ్చారు. మా కుమ్మరోడు నీళ్ళు గుట్టం ఎందుకంటే కుండలు ఆరిపోతున్నాయి కదా, ఈ చేతికి రావని సరుచుకుంటూ కూర్చోడు. సరుచుకుంటా కూర్చో ఉంటా ఉంటే వాళ్ళని తోలుతుండు వీళ్ళని తోలుతుండు, తీసుకురాపో దేవుడు తీసుకురాపో ఆయనని కుమ్మరాయన ఆయన తోలిచ్చినా కానీ ఆయన వస్తలేడు. రాకుండా ఎవరో దేవుడు తొట్ట నిర్మాయం చేశాడు.
అగ చూడు.
ఆ తొట్ట నిర్మాణం చేసేవరకు దేవుడా నువ్వు తొట్ట నిర్మాణం చేసినావని చెప్పి ఆ కుండ మీద తూతుతా నుంచి ఎంత కుండ తడిసి ఆ కుండ అతికింది. ఏయ్ తీసుకునే కుండ ఎంగిలి కుండ అయింది, ఇది అగ్గిరేయాలి అని చెప్పి అగ్గిరేసి కాల్చి కారు. అప్పుడు అప్పుడు అగ్గిరి కాల్చినాక ఇక అట్ట అట్ట కొనుక్కోపోతుర్రు వాళ్ళు. ఇప్పుడు కేర్ చేస్తలేరు కుండలు అంటే వాళ్ళు ఉంటారు బిడ్డ. అప్పుడు కుండలల్లో బువ్వలల్లా కుండలు అంటే అతికలల్లా అల్లా ఇల్లా వండుకోరు. ఇప్పుడు వంతలేరు, కోరి చేస్తలేరు.
ఇప్పుడు కొత్త ఇల్లు గిట్ట కడితే మీకు కుండలు తీసుకుపోతారుగా, కూరాటు కుండ ఏదో అంటారుగా, దాని కథ ఏంది అసలు?
ఇక తీసుకుపోతారు కూర ఆడకుండా తీసుకుపోతారు నీరు ఆడకుండా. ఇక కూర ఆడకుండా అంటే దేవుని కాడ ఎందుకో కూర ఆడ పెడతారు కదా అయ్యా.
కూరాటు కుండ అంటే ఏందమ్మా?
వాళ్ళు కూరాడు తెచ్చుకుంటారు. కొత్త కుండలల్లా కూరాడు పటవ కావాలి, కూరాచిక కావాలంటారు. అన్నీ ఏదో ఇక రెండు మూడు రకాలు పడతాయి కదా, కొంచెం పోతారు.
అవును.
అది పద్ధతి.
ఉగాది పండుగ నాడు కూడా కొత్త కుండ కావాలని అందరు కొత్త కుండలు తీసుకుపోతారు.
ఇక మరి అది ఇక పచ్చడకు అది పచ్చడి కొత్తగా అంటే అది కొత్త కుండ ఏందంటే అది పచ్చడి దేవస్థాల దేవతల నాడే పచ్చడి చేయాలి.
ఎందుకు కొత్త కుండ అని ఏంది అన్నట్టు దానికి ఎందుకు?
కొత్త కుండలల్లా పంచిపోయాలి. ఇప్పుడు దేవుని కాడ కూడా దేవుడి సేవకి వెళ్ళినప్పుడు కొత్త కుండలు చేసి ఇది ఊరంతా పంచిపోస్తారు కదా, అవో అది అట్ట పెట్టిండు అట్ట.
అవును.
అది దేవుని కాడ కొత్త కుండలు పెట్టాలి, నైవేద్యమైన కుమ్మరొంది కుండ ఎక్కాలి ఆడ.
దేవుని కాడ కొత్త కుండలు పెట్టాలని నైవేద్యమైనా ఏదైనా.
అదే ఆ దేవుని దేవుని రస్తాల నాడే పెట్టారు. మన నడమంతరాన పెట్టింది కాదు, మూట అయిపోయింది, ఇప్పుడు లేదు.
ఇప్పుడేమో మూట అయిపోయింది. అప్పుడే బాగుంది ఆ రోజుల్లోనే ఊళ్ళల్లో.
ఆ రోజుల్లో చాలా మంచిగా ఉంది. ఆ రోజుల్లో కారం వేసుకొని తిన్నాము, గట్క తిన్నాము, గంజి తిన్నాము.
అవును.
ఆ రోజులు మంచిగా ఉన్నాయి. ఈ రోజులు అంత మందుల కూడు, ఏ హాస్పిటల్ పాలు, ఎవరు గుండె జబ్బులు, షుగర్లు,
హాస్పిటల్ పాలు, గుండె జబ్బులు, షుగర్లు, కుండల్లో వండుక తిన్నాడు ఏ ఈ రోగాలు లేవు.
ఏ రోగాలు లేవు, నొప్పులు లేవు, ఏవి లేవు. ఆ రోజుల సద్దబో తిన్నాం. సద్దగట్ట, ఈ సద్దగట్క అంటే స సద్దలు ఉంటాయిగా, అది జొన్న గట్క,
సద్దబు అంటే ఆహా, ఏమో మేము చూసినా మేము తాగినాము కానీ.
జొన్న బువ్వ. అప్పుడు ఆ జమాన్లో మేము జొన్న బువ్వ తిన్నాం.
అప్పుడు
జొన్న గట్క, సద్ద బువ్వ, అది రబ్బీ సద్ద.
అంటే
బుషే రాలుతుంది, అది ఇత్తులు రాలే. అవి నలుచుక తిని రెండు ఇత్తులు తిని నీళ్ళు తాగుదామంటే ఆకలి. అప్పుడు బువ్వ లేక కరువు, ఒడ్లు వండలే.
అప్పుడు ఒడ్లు పండలే, అవి నలుచుకొని తినేదా?
నలుచుకొని తిని నింగి నీళ్ళు తాగుదామంటే బుషి రాలేదు.
అయ్యా.
చిన్న చిన్న పిల్లలం అప్పుడు. మా నాయన ఎంట వేసుకొని చెర్ల పొలం ఉంది, అది వాటి పొలం వద్దురా ఎల్లయ్య, రెండు పచ్చి కంకలు ఎక్కువ వేస్తా కానీ ఆ పిల్లలు ఎలగొట్టు. మా నాయనని, మా నాయన పేరు ఎల్లయ్య అయ్యా, ఎల్లయ్య ఎల్లిగా నేను ఒక ఒక పచ్చి వేస్తా కానీ ఎలగొట్టు ఆ పిల్లల.
ఎల్లయ్య. పిల్లలు, పసి పిల్లలు ఎందుకని.
పసిపిల్లలు ఎందుకు దిగబడుతుంది పొలం, దిగబడుతుంది, అల్ల దిగబడతారు, ఏమొద్దు నేను ఇంకా పచ్చడి వేస్తా కంకులు. ఆ కంకులు తీసుకుపోయి వండుకొని తీసుకొని దంచుకొని వండుకొని తినుర్రి.
ఇంకిన్ని.
కానీ పిల్లలు తీసి ఎలగొట్ట అంటే ఒక ఊ మా ఊళ్ళో ఒక చెన్నగిరి అని ఉంది. ఆ చెన్నగిరికి అన్ని జానకచ్చలు, జాన చెట్టు మొత్తం నా అన్ని జాన పండ్లు, నల్లగా ఉండేది పండ్లు.
అడవి జాన.
ఆ నల్లటి పండు ఇన్ని తెంపుకొని మా చెల్లి ఇన్ని నేను తెంపుకొని తిని ఇన్ని నీళ్ళు తాగి దోనల్ల నీళ్ళు పట్టు.
దోనలంటే
దోనలు అంటే గుట్ట, గుట్టలలో ఆన సముద్రం వస్తే నీళ్ళు పడతాయి ఆన నీళ్ళు. ఆ నీళ్ళు పట్టేసుకొని ఇట్లా తాగేది. పట్టేసుకొని తాగి ఆ రెండు నాలుగు తాగి ఆ నీళ్ళు తాగి ఇంత జరపండు పితికి సెరింజి కజ్జలు కట్టుకొని చిన్నగా బయలుదేరేది ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఆన నీళ్ళే బట్టేసుకొని తాగేది.
అమ్మ వచ్చేవరకల్లా అమ్మ ఏందమ్మా ఇట్టు వచ్చారు బిడ్డ, ఆయన వద్దన్నాడమ్మా, ఆయన పచ్చడి కంకలు అయితే ఎక్కువ వేస్తా అన్నాడు. అమ్మ బాలంతా డెలివరీ అయింది, ఇంకో అమ్మాయి వచ్చింది. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం, ఇద్దరు అన్నదమ్ములు.
నలుగురు,
మా నాయన ఒక్కడు కష్టం చేయాలి, మమ్మల్ని సాదాలి.
అమ్మ
ఇక ఆనాడు అంత బాధపడ్డాం.
బువ్వలేని రోజుల్లో
ఆనా ఆ బువ్వ రెండు రోజులు అప్పుడు బువ్వ లేదు, ఎట్టనో ఇప్పుడుండో ఉపవాసం ఉండో.
ఎట్లా సాదిండమ్మా?
ఇక సాదిండు, పెద్ద చేసిండు. ఇక అత్తగారింళ్ళకి ఇచ్చిండు. అత్తగారికి ఆస్తి లేదు, భూమి లేదు.
అరే రా,
ఇక వచ్చి ఓ బరివాతల ఒక ఓ చెండకి ఇంత ఉంది, ఓ చెండకి ఇంత ఉంది, ఓ చెండకి నాకైతే మొత్తమే ఏమి లేదు.
అసలే లేని బర్వతలోనికి ఇచ్చారు.
ఓ బరివాతలోనికి ఇచ్చారు.
అయ్యో రామా,
ఆ బరివాతలోనికి ఇచ్చిపోతే ఆ బరివాతలోడు ఆ బరివాతలోడు వెళ్ళిపోయిండు.
పోయిండు ఆయన దందాలు ఆయన చదువుకుండు, పైకి పోయిండు, నీకు పెట్టిపోయిండు,
ఆయన అంతలో ఆయన చదువుకుండు పైకి పోయి నాకు పీతృగంప పెట్టిపోయిండు ఆయన.
మేడకు పాము నేసిపోయిండు, నువ్వు బిక్కొని సావు ఎట్నా అని.
పీతృగంపలు పెట్టిపోతే బియ్యం పోసి ఎట్లన్నా బిక్కొని సావు ఉండు పో, నాకు అవసరం లేదు, నాది ఉడిపించుకొని నేను అవతల పడ్డా. ఎర్రగడ్డలు వేసుకొని ఉన్నా, కావని హాస్పిటల్ వేసు జే జే అది ఏందో ఇక ఓ బీమారి.
అయ్యో ఏమైంది?
ఎర్రగడ్డలు వేసుకొని ఉన్నా, కావని హాస్పిటల్ వేసుకొని ఉన్నా. ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉంచుడు, ఆడపిల్లలు, ఆ పిల్లలు ఏం పరిస్థితి ఎట్ట ఉంటారు, మళ్ళీ ఇక్కడ ఈ పరిస్థితి ఎట్ట అవుతుంది అని చెప్పి ఇక్కడ ఆలోచన ఆలోచన ఈ ఆలోచన టెన్షన్లు.
అయ్యో ఓ తల్లి నీ గోసలు.
కొడుకు పెళ్లి చేస్తే ఒక కోడలు వచ్చింది, కోడలికి ఒక కొడుకు ఒక బిడ్డ. ఆ బిడ్డ ఆ కోడలు ఏం చేస్తుంది, పెడితేనే పిండి కొడుతుంది, లేకుంటే సాగు కొడుతుంది సాగు కొడుతుంది.
లేకపోతే సాగు కొడుతుంది. అయ్యో ఓలైనా కన్న తల్లి, ఓలైనా తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి.
ఇస్తావా ఇంకేమన్నా?
కన్న తల్లి ఏంది ఆ నుంచి వచ్చినావు?
ఏడికెళ్ళి వచ్చినా మరి మా అమ్మ మా అమ్మ ఏడికెళ్ళి వచ్చింది, నన్ను కనలేదా, పెద్ద చేయలేదా, ఇక్కడ బువ్వదే కదా నేను పెడతా, మరి మా అమ్మ గాడు ఎందుకు వండుకో తిన్నన్న ఆలోచన రాదు.
అయ్యో పెద్దమ్మ పెట్టరు.
పెట్టడు పెట్టడు. ఈ యొక్క అంచి పుచ్చడి ఏడ్చుకుంటూ నాది నేను మింగుతా, నాది ఏంది, నా పిల్లలు నాది, నేంది నా పరిస్థితి. ఆయన ఇటు ఉండి ఇటు చేసి ఆయన అన్న అన్నది ఒక ఆలోచన పెట్టుకుంటాను.
ఇంత ఇంత వయసు ఇంత ముసల్దానికి ఎంత బాధలు వచ్చి.
ఆయన దండం పెట్టి ఇంత బాధలు, ఈ బాధలు అన్నీ భరించలేక ఓసారి చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓ వద్దు పెద్దమ్మ, నువ్వెందుకు ఆ భగవంతుడు తీసుకుపోయినాడు తీసుకుపోతాడేమో కానీ.
ఏమో అట్ట అనిపిస్తుంది కొడుక, అట్ట అనిపిస్తుంది నాకు బాధ తట్టుకోలేక.
అవును.
ఏంది భూమి మీద ఉండి మనం ఎందుకు వేస్ట్, ఈయనతోటో మాట ఆయనతోటో మాట ఎందుకు ఈ రాత అని అనిపిస్తుంది కొడుక.
ఎందుకు ఏం సార్ ఏంది రాత
నువ్వేమన్నా గా బాధ నాది కష్టం కొడుక, ఇంత బీదోళ్ళం, ఇంత ఏం లేదు మాకు, ఇంత వస్తట్టు చెయ్యుర్రి.
అనిపిస్తుంది. ఏం ఇల్లు ఎట్లా పంతున్నావో పెద్దమ్మ, నాకే భయం అవుతుంది.
ఇక మరి ఏ ఏం చేయ కొడుక, అన్ని పొక్కలే.
ఇల్లు ఏడంగా బొక్కలే తొక్కలే.
ఇంత భూ వండుకొని ఈడ పెట్టుకుంటే ఎలుకలు వచ్చాయి. అది చదువుకొని అగో గాడికి పోయి గాడి తింటే కొడుక కన్న కన్న బాధలు పడుతున్నా, గట్టు ఉంది నా చరిత్ర మొత్తం. చెప్పుకోలేని పరిస్థితి కొడుక. చెప్పుకుంటే ఓళ్ళు ఆర్సరు తోర్సరు, ఓళ్ళు ఆరుస్తారు ఓళ్ళు తీస్తారు, ఓని పూట తిప్పలు కారు.
ఎవరు ఓరు ఆడుస్తాడు, ఓరు తీరుస్తాడు, ఓని బాధ ఆడు, ఓడి పొట్ట తిప్పలకు ఆడు చేరిపోతులాట, ఓని పొట్ట తిప్పలకు ఆడు నీళ్ళు, ఓని పొట్ట కిందకి ఆడే ఈదుకుంటాడు. కానీ ముసలమ్మని ఓడు చూస్తాడు, ఓడు చూస్తలేడు.
మరి ఓడు చూస్తాడు ఇక గంతే కొడుక.
అందరూ అట్నే తయారయ్యారు దేశం మీద.
గట్ట లోకం అంతా గట్ట తయారైంది కొడుకు. గీది పరిస్థితి నాది.
సరే పెద్దమ్మ, మరి నేను చెప్తలే. జర జర బతుకు ఎట్నా అట్ట ఎవరో వాళ్ళు సాయం చేస్తలే, నాలాంటి వాళ్ళు ఏదో.
నాయన చెప్పు సప్పు ఏదన్నా ఆయన ఇగో పుణ్యం ఉంటుంది.
సరే, పుణ్యమే ఉంటుంది. ఇప్పుడు తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టని ఎలా గిట్టని ఎలా.
అదే
తల్లిదండ్రి మీద దయలేనోడు పుట్టినా ఒకటి సచ్చినా ఒకటి.
ఇక గట్ట అనిపిస్తుంది కొడుక.
ఎవ్వలైనా అమ్మ నాన్న లేనిది మనం ఈ భూమి మీదకి రాలేదు. అమ్మయ్య మన ముడ్లు కడిగి మూతులు కడిగి సాది సంభాలించి పేసి పెద్ద చేసి పెండ్లీలు చేసి పెళ్ళాలు తెస్తే అమ్మ నాన్న భారం కాకూడదు.
ఇక మరి ఏం చేస్తాం చెప్పు.
అమ్మ నాన్నని దయచేసి ద్రోహం చేస్తే కా మన దేవునికి ద్రోహం చేయాల్సినట్టే లెక్క.
గంతే అవుతుంది.
కన్నతల్లి లేనిది మనం లేము భూమి మీద. ఈ ఈ ముసలమ్మ బాధ ఇట్ట ఉంది. వానొస్తే లొడలొడ, గాలి వస్తే గలగల, పందికొక్కులు, పాములు, తేళ్ళు. ఈ ముసలమ్మ వచ్చే రెండు వేల పింఛన్కి ఎట్ట బతుంది నాయన? చూడండి ఆమె బాధ. ఎవరన్నా ఆమె మీద దయ ఉంటే సహాయం చేయండి. ఇవాళ రేపు కూరగాయల రేటు పెరిగింది, సబ్బు రేటు పెరిగింది, సరుకు రేటు పెరిగింది. ఆ తల్లి ఎట్ట బతుందో ఏమో. ఈ గోస మాకు బాధనీతంగా ఉంది. మీరు ఎవరన్నా ఆ పెద్దమ్మకు సాయం చేయదలుచుకుంటే ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, మా ఆర్ తెలుగు టీం మిమ్మల్ని సంప్రదిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎంతో అంత తోచినంత సాయం చేయండి ఆ ముసలమ్మకి. ఈ అమ్మకు మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం.